Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూస్తున్న, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా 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 thanks అండి. మీ అందరి వల్లే ఈరోజైతే మన ఛానల్ అయితే monitaizationకి అయితే elgible అయింది. మీ చల్లని ఆశీర్వాదం, సపోర్ట్ ఎప్పుడు కూడా మన ఛానల్కి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మన ఛానల్ monitaization అయ్యింది అని చెప్పాను కదా, దాని గురించి చెప్పడానికి ముందు నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, అలాగే ఎన్ని రోజులు అయ్యింది అనేది డీటెయిల్గా అయితే చెప్తానండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, నాకంటూ ఒక గోల్ ఉండేదండి. ఆ గోల్ అయితే రీచ్ అవ్వాలి, ఎప్పటికైనా రీచ్ అవుతానని నమ్మకంతోనే నేనైతే ఛానల్ని అయితే కంటిన్యూ చేస్తానండి. ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేయడము భారతీ తెలుగు వ్లాగ్స్లో సాయిబాబా అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మోటివేషనల్ మెసేజెస్ అయితే నేనైతే పెట్టేదాన్ని. నాకైతే అందులో చాలా చాలా రీచ్ అయితే వచ్చింది, చాలా సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే నాకు కుకింగ్ అన్నా కూడా చాలా ఇష్టము. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మిక్స్డ్ కంటెంట్ అయితే పెట్టకూడదు అనుకున్నానండి. సాయిబాబా వీడియోస్ ఒక్కటే పెడదాము అనుకున్నాను. కాకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్లో మనకి only cooking videos cooking videos అనేది చాలా ఉన్నాయి. మనకంటే చాలా బాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పట్లో మనము నేను ఆల్రెడీ ట్రై చేశాను వేరే కుకింగ్ ఛానల్, కాకపోతే అందులో రీచబుల్ ఏం లేదండి. అందుకని చెప్పేసి నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. అలాగే నేను బాగా చేస్తానండి. నాకు నేను చెప్పడం కాదు, నేను ఏదైతే నాకు వచ్చో అంతట్లో నేనైతే బాగా చేస్తాను. అందరూ ఇష్టంగా తింటారు అని మరీ చేపించుకుంటారు. అంతట్లో నేను కుకింగ్ కూడా చేసి చూపించాలి జనాలకి, నాకు వచ్చింది ఏదైనా కానీ నా టాలెంట్ నేను చూ నా సబ్స్క్రైబర్స్ కూడా చూపించాలి అనుకున్నాను. సో ఇప్పట్లో మనము కొత్తగా కుకింగ్ ఛానల్ పెట్టినా కానీ రీచబుల్ ఏమీ ఉండదు అని చెప్పేసి నేనైతే ఇదే ఛానల్ అయితే cooking videos, daily routine blogs ఇలా అయితే నేను రెండు కూడా పెట్టుకుంటూ వచ్చానండి. ఒక్కోసారి అనిపించేదండి మనము సక్సెస్ అవుతామా కామా అనేసి, కానీ ఒక్కొక్కసారి భయం వేసేది. అయినా కానీ నేను ఎక్కడా కానీ తగ్గకుండా రోజుకి రోజు అయితే వీడియోస్ అప్లోడ్ చేసేదాన్నండి. నేనైతే బిఫోర్ మ్యారేజే నేనైతే స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాకు మా హస్బెండ్ సపోర్ట్ చేసి వీడియోస్ అయితే పెట్టడానికి ఏమనకుండా సపోర్ట్ చేశారండి. నేనైతే కంటిన్యూగా అలా వీడియోస్ పెట్టుకుంటూ ఈరోజైతే ఫైనల్గా monitaizationకి అయితే elgible అయ్యానండి. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా కానీ మీరు ఒక్కసారి నేను సాధించాలి, ఇందులో నాకు ఇష్టమైన ఫీల్డ్లో నేను వెళ్ళాలి అనుకున్న దాంట్లో ఏదైనా కానివ్వండి, చదువు కానీ జాబ్ కానీ ఏదైనా కానీ ఏ ఫీల్డ్ అయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్న దాంట్లో మీరు సక్సెస్ సాధించాలి అనుకుంటే ఒకసారి అందులోకి దిగాక వెనక్కి తిరిగి చూడకుండా ఖచ్చితంగా స్టెప్ వేయండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తారు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తానండి. దానికి ఉదాహరణ నేనే అండి.
నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. నాకైతే monitaizationకి అప్లై చేసింది కూడా నేను థర్స్డేనే అప్లై చేశానండి. ఎందుకంటే నాకు బాబా అంటే అంత ఇష్టము. నా లైఫ్లో నాకు బాబా చాలా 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 ఇచ్చారు. నేను బాబాను అంతగా ట్రస్ట్ చేస్తాను. బాబా అంటే నాకు మాటలు చెప్పలేనండి. నేను థర్స్డేనే అప్లై చేశాను. మీకు monitaization monitaization గురించి ఏదైనా డీటెయిల్గా ఏదైనా కానీ ఫర్దర్గా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే డీటెయిల్గా అయితే వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈరోజైతే నేను మార్నింగ్తోనే లేచి టమోటా రైస్ చేశాను. తినేసి మేమైతే ఈరోజు ఊరు వెళ్తున్నాము. మా ఊరు అయితే వెళ్తున్నాము. మేము బెంగళూరులో ఉంటామండి. బెంగళూరు నుంచి ఊరు అయితే వెళ్తున్నాము. సో రేపటి నుంచి అయితే విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. విలేజ్లో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఏమేం చేస్తాను అనేది కూడా ఉంటుంది. దయచేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా నచ్చకపోతే, ఒకవేళ అందరూ ఒకేలాగానే చేయరు కదా, ఏదైనా కానీ మీరు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కానీ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.